తుని మండలం టి తిమ్మాపురంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంగళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. అంతకుముందు గ్రామానికి విచ్చేసిన యనమల దివ్య, తంగళ్ల ఉదయ్ శ్రీనివాసులకు గ్రామస్తులు అఖండ స్వాగతం పలికారు. పురవీధుల గుండా రోడ్డు షో నిర్వహించారు. ప్రజలకు అభివాదం తెలుపుతూ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు సభా ప్రాంగణానికి చేరుకున్నారు. తిమ్మాపురం యనమల అడ్డా అని మరోసారి రుజువైంది. ఎక్కడ చూసినా జనమే. ఎగిసిపడిన జన ప్రవాహం చూస్తే యనమలంటే తిమ్మాపురం ఎంత అభిమానమో తెలుస్తుంది. ఉమ్మడి అభ్యర్థులకు తిరుగే లేదని తిమ్మాపురం ప్రజలు యనమల దివ్య, తంగళ్ల ఉదయ్ శ్రీనివాసులకు జన నీరాజనాలు పట్టి సాటి చెప్పారు.
అవన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి కంప్యూటర్లో పెట్టేసి మీకు ఎప్పుడైనా కావాలంటే ఆధార్ కార్డు లాగా తంబ్ వేస్తే జిరాక్స్ ఇస్తారు తప్ప మీ ఆస్తులు పనికిరావు. ఆస్తులు అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మీరు చనిపోయిన తర్వాత కూడా అది ఎవరికి వెళ్ళాలని ముందుగా ఆలోచించుకునే ఒకే ఒకటి అది మన ఆస్తి. దాన్ని కూడా డిజిటలైజ్ చేశాడు. డిజిటలైజ్ ఎందుకు చేశాడు అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే ఏంటి అంటే మీరు ప్రతిరోజు బీపీ షుగర్ లాగా ఆన్లైన్లోకి వెళ్ళి ఈ స్థలం మన పేరు మీద ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. బీపీ షుగర్ చెక్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఏమీ అవ్వదు, నెక్స్ట్ రోజు తీసుకోవచ్చు. ఈ రోజు మీ స్థలం చెక్ చేసుకోవడం మానేస్తే దొబ్బేస్తారు. అది ఎలా దొబ్బేస్తారు అనేది కూడా నేను చెప్తాను మీకు. సో ఈ రోజు మీరు మీ స్థలం ఉందా కంప్యూటర్లో అప్లై చేసుకుంటాడు, అది తొంభై రోజులు.
అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. మాకు ఇంత ఘన స్వాగతం, అపూర్వ స్వాగతం పలికిన తిమ్మాపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. తిమ్మాపురం గ్రామం మొదటి నుంచి మాకు ఆరు సార్లు నాన్నగారిని మెజార్టీ తెచ్చిన గ్రామం. ఈ గ్రామం అంటే మాకు ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం. మా కుటుంబానికి, మీ కుటుంబానికి, మీ గ్రామానికి మేమంతా, మా కుటుంబం అంతా రుణపడి ఉంది. ప్రతిసారి మెజార్టీ తీసుకొచ్చారు. ఇంతే ఆదరణ, ఇంతే ఆప్యాయత రేపు పొద్దున్న ఓట్ల వర్షంతో నన్ను అత్యధిక మెజారిటీతోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను మీ అందరినీ. ఇంతలా మెజార్టీ మీరందరూ ఆరేళ్లు తీసుకొచ్చింది కేవలం కార్యకర్తలు మాత్రమే. నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ టీడీపీ పార్టీకి